Hi, welcome to Chetana Media. భారతీయ వ్యవస్థలో సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు సమాన అవకాశాలు కల్పించే యోచనతో రాజ్యాంగం ఏర్పరిచిన రిజర్వేషన్ల వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో దుర్వినియోగమవుతోందా? రిజర్వేషన్లు పొందడానికి రాజ్యాంగపరంగా అర్హత ఉన్న ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ కులాల్లోని వారు అనేక కారణాల వలన మతం మారి కూడా వారి కుల ధృవీకరణ పత్రాలు ఉపయోగించుకుని రిజర్వేషన్లు పొందుతూ అర్హులకు అన్యాయం చేస్తున్నారా? కేంద్ర ప్రభుత్వం తాజాగా ఏపీ ప్రభుత్వాన్ని అడిగిన వివరాలను చూస్తే పై రెండు ప్రశ్నలకు అవుననే సమాధానం చెప్పాలి. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్లో ఇబ్బడి ముబ్బడిగా జరుగుతున్న క్రైస్తవ మత మార్పిడులపై legal rights protection forum L R P F సంస్థ దృష్టి పెట్టింది. ప్రధానంగా ఎస్సీ కులాలను లక్ష్యంగా చేసుకుని కలవరపెట్టే స్థాయిలో జరుగుతున్న మత మార్పిడుల గురించి నివేదికలను సవివరంగా రాష్ట్రపతి కార్యాలయానికి కూడా పంపింది. రాష్ట్రపతి కార్యాలయం వెంటనే స్పందించి సంబంధిత చర్యలు తీసుకోవాల్సిందిగా ఏపీ చీఫ్ సెక్రటరీని ఆదేశించింది కూడా. అయితే ఈ సమస్య కేవలం మత మార్పిడులకు సంబంధించింది మాత్రమే కాదని, వెనుకబడిన వర్గాలకు చెందిన వారు మతం మారినా తమ సామాజిక వర్గానికి ప్రభుత్వం అందిస్తున్న రిజర్వేషన్లు వంటి ప్రయోజనాలను పొందుతూనే ఉన్నారని కూడా ఎల్ఆర్పీఎఫ్ తన నివేదికలలో వివరించింది. మతం మారినప్పటికీ షెడ్యూల్డ్ కులాలకు ఉద్దేశించిన రిజర్వేషన్లు అనుభవిస్తున్న క్రైస్తవులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఈ విషయమై వెంటనే చర్యలు తీసుకుని సంబంధిత చర్యల వివరాలు తమకు పంపాల్సిందిగా కేంద్ర సామాజిక న్యాయ మరియు సాధికార మంత్రిత్వ శాఖ Andhra Pradesh principal secretary social welfare విభాగాన్ని కోరింది. రాష్ట్రపతి కార్యాలయం నుండి సూచనలు అందిన కొద్ది రోజుల్లోనే కేంద్ర ప్రభుత్వానికి చెందిన సామాజిక న్యాయ మరియు సాధికార మంత్రిత్వ శాఖ నుండి రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి ఆదేశాలు రావడం విశేషం. పైగా తీసుకున్న చర్యల వివరాలు తమకు పంపాల్సిందిగా ఆదేశించడం ఆసక్తికరంగా మారింది. రాజ్యాంగ మార్గదర్శకాలు ప్రకారం రిజర్వేషన్ పొందడానికి అర్హత ఉన్న వ్యక్తి మత మార్పిడి చేసుకుంటే తదుపరి అతను రిజర్వేషన్ పొందడానికి అనర్హుడు అవుతాడు. హిందూ మతంలో ఉన్నట్టు ఇతర క్రైస్తవం, బౌద్ధం వంటి మతాలలో కుల వ్యవస్థ లేదు. కులాలకే కాదు, మతాలకు కూడా ఆర్థిక వెనుకబాటు ఆధారంగా రిజర్వేషన్లు ఉండాలని ఎప్పటినుంచో దేశంలో చర్చ జరుగుతోంది. అయితే అటువంటి ఆలోచన దేశ అస్తిత్వానికే ప్రమాదమవుతుందని గ్రహించిన కేంద్ర ప్రభుత్వం ఈ డిమాండ్లను పెద్దగా పట్టించుకోలేదు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే విభజనకు ముందు కానీ విభజన తరువాత కానీ గత పదిహేను సంవత్సరాలుగా క్రైస్తవ మత మార్పిళ్లు ఉధృతంగా సాగుతున్నాయి.
రెండు వేల ఐదుకు ముందు ఈ వాతావరణం ఉన్నా కూడా ప్రస్తుత స్థాయిలో ఉన్నట్టుగా విచ్చలవిడి మార్పిడులు ఉండేవి కాదు. రోజురోజుకు అధికమవుతున్న క్రైస్తవ మత మార్పిళ్ల కారణంగా కుటుంబాలు విచ్ఛిన్నానికి గురవుతున్నాయని, సామాజిక జీవనానికి ఆటంకం కలుగుతోందని ఎల్ఆర్పీఎఫ్ తన నివేదికలో స్పష్టం చేసింది. రాష్ట్రంలో మత మార్పిడులు జరుగుతున్న విధానంపై సమాచార హక్కు చట్టం ద్వారా వివరాలు సేకరించిన ఎల్ఆర్పీఎఫ్ షాకింగ్ వివరాలను పొందుపరిచింది. రాష్ట్రంలో క్రైస్తవ జనాభా లేని అనేక గ్రామాలలో చర్చిలను నిర్మిస్తున్నారని చెబుతూ కృష్ణా జిల్లా రెడ్డిగూడెం మండలంలోని మద్దులపర్వ గ్రామాన్ని ఉదహరించింది. అక్కడ క్రైస్తవ జనాభా ఒక్కరు కూడా లేకపోయినా ఆ గ్రామంలో పదకొండు చర్చిలు ఉన్నాయని, మత మార్పిడుల చట్టం ఏ విధంగా దుర్వినియోగమవుతుందో చెప్పడానికి ఇది చాలని తేల్చింది. ఈ గ్రామానికి సంబంధించి అధికారులు అనుమతులు ఎలా మంజూరు చేశారని ప్రశ్నించింది. రెండు వేల పదకొండు జనాభా గణన అధికారిక లెక్కల ప్రకారం అవిభాజ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు పాయింట్ ఎనిమిది రెండు లక్షలుగా ఉన్న క్రైస్తవ జనాభా ఈ తొమ్మిది సంవత్సరాలలో ఏకంగా రెండు కోట్లకు ఎలా చేరుతుంది అని ప్రశ్నించి, ఈ నివేదిక క్రైస్తవ మత మార్పిళ్లను కట్టడి చేసే విధానాలేవి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాటించడం లేదన్న విషయం స్పష్టమవుతోందని తేల్చింది. దీన్ని బట్టి చూస్తే మతం మారిన క్రైస్తవులు తమ రిజర్వేషన్ల లబ్ధి కోసం జనాభా గణనలో తప్పుడు లెక్కలు చూపుతున్నట్టు తెలుస్తోందని వివరించింది. ఈ నివేదిక ఆధారంగా కేంద్రం వెంటనే స్పందించడంతో దీనిలో రాజకీయ కోణం ఏమైనా ఉందా అని కూడా అధికార పార్టీ ఆలోచనలో పడింది.